నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా పాత, చాలా గౌరవనీయమైన క్లబ్ గురించి మాట్లాడుకుందాం.
క్లబ్ మంచి పదం వాడారు.
అవును. దీనికి కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉంది. అయితే ఈ క్లబ్లో సభ్యత్వం అంత సులభం కాదు. దీనికంటూ కొన్ని కఠినమైన నియమాలు ఉన్నాయి. మనం మాట్లాడుతున్నది బౌద్ధ సంఘం గురించి. మన దగ్గర ఉన్న ఒక ఆధారం ఈ ఆధ్యాత్మిక సంస్థ యొక్క మెంబర్షిప్ రూల్స్ని మన కళ్ల ముందు పెడుతోంది.
అవును.
అసలు ఈ సంఘంలో ఎవరు చేరగలరు? వాళ్ల లక్ష్యమేమిటి? మరి ముఖ్యంగా డోర్ దగ్గరున్న బౌన్సర్ ఎవరెవర్ని లోపలికి రానివ్వడో ఆ లిస్టేంటో చూద్దాం.
మీరు దాన్ని క్లబ్ అనడం చాలా చాలా సరైన పోలిక. ఎందుకంటే మనం బౌద్ధమతం అనగానే శాంతి, కరుణ, అందర్నీ కలుపుకునే తత్వం ఇలా అనుకుంటాం.
నిజమే.
కాని ఈ ఆధారం చూస్తే తెలుస్తుంది, సంఘమనేది కేవలం ఆదర్శాల ప్రపంచంలో తేలియాడే పడవ కాదని, అది వాస్తవ ప్రపంచంలో నిలబడటానికి ప్రయత్నిస్తున్న ఒక పటిష్టమైన సంస్థ అని.
అంటే ప్రాక్టికల్గా ఆలోచించే సంస్థ అన్నమాట.
ఖచ్చితంగా. దాని మనుగడ కోసం, దాని లక్ష్యం కోసం కొన్ని చాలా ప్రాక్టికల్, కొన్నిసార్లు కఠినమైన నిర్ణయాలు తీసుకుంది.
సరే, అయితే ఆ క్లబ్ లోపలికి అడుగు పెడదాం. ముందుగా అక్కడ మనకు ఎవరు కనిపిస్తారు? అంటే సభ్యులుగా ఎవరు ఉంటారు?
మన ఆధారం ప్రకారం ఈ సంఘం యొక్క మూలస్తంభాలు రెండు వర్గాలు. మొదటిది భిక్షువు.
అంటే పురుష సన్యాసి.
అవును, పురుష సన్యాసి. రెండవది భిక్షుణి, అంటే స్త్రీ సన్యాసిని. ఈ ఇద్దరూ కలిసే ఈ సంఘాన్ని నడిపిస్తారని చాలా స్పష్టంగా ఉంది.
ఆ కాలంలోనే స్త్రీలకు ఇంత ప్రాధాన్యత ఇవ్వడం, అది చాలా గొప్ప విషయం కదా?
నిజంగా చెప్పుకోదగ్గ విషయం. ఆధ్యాత్మిక మార్గంలో పురుషులతో పాటు స్త్రీలకు కూడా సమానమైన పాత్ర ఇవ్వడం, అది అప్పట్లో చాలా విప్లవాత్మకం.
నిజమే. అయితే ఈ ఆధారం శిష్యుడు అనే పదాన్ని కూడా వాడుతోంది. అంటే భిక్షువులకు శిష్యులకు మధ్య ఏదైనా తేడా ఉందా? ఒక రకమైన హైరార్కీ లాంటిది ఏమైనా ఉండేదా?
మంచి పాయింట్ అడిగారు. ఇక్కడ పదజాలం కొంచెం లోతుగా ఆలోచించేలా చేస్తుంది. భిక్షువులు, భిక్షుణులు అంటే పూర్తి స్థాయిలో దీక్ష తీసుకున్నవాళ్లు.
ఓకే, కోర్ మెంబర్స్ లాలా.
ఎగ్జాక్ట్లీ, కోర్ మెంబర్స్, తమ జీవితాన్ని సంఘానికి అంకితం చేసిన వాళ్ళు. శిష్యుడు అనే పదం బహుశా రెండు రకాలుగా వాడి ఉండవచ్చు. ఒకటి, ఈ భిక్షువులందరూ బుద్ధుని బోధనలకు శిష్యులు, అది ఒక అర్థం. రెండవది, సంఘంలో పూర్తి స్థాయిలో చేరకపోయినా బయట ఉండి బోధనలను పాటించే విస్తృత అనుచరులుంటారు కదా.
అవును, సాధారణ ప్రజలు.
వారిని కూడా ఇది సూచించవచ్చు. మొత్తానికి ఒక వ్యవస్థీకృత నిర్మాణం, ఒక గురు శిష్య పరంపర ఉన్నాయని మాత్రం స్పష్టమవుతోంది.
అంటే ఒక స్పష్టమైన నిర్మాణం ఉండేదన్నమాట. మరి ఇంత పక్కాగా ఉన్న ఈ సంఘంలో చేరడం వెనుక అసలు ఉద్దేశ్యమేమిటి? కేవలం ప్రశాంతంగా జీవించడమా, లేక అంతకంటే పెద్ద లక్ష్యమేదైనా ఉందా?
ఇక్కడే అసలు విషయముంది.
ఇక్కడే విషయం చాలా ఆసక్తికరంగా మారుతున్నట్టుంది.
ఖచ్చితంగా ఉంది. అది కేవలం పెద్ద లక్ష్యం కాదు, అది మానవ జీవితానికి అంతిమ లక్ష్యమని చెప్పవచ్చు. మన ఆధారం అర్హతు అనే ఒకే ఒక్క పదాన్ని ప్రస్తావిస్తోంది.
అర్హతు.
అర్హతు. బౌద్ధ తత్వశాస్త్రంలో ఇది అత్యున్నత స్థాయి. ఎవరైతే బౌద్ధ సూత్రాలను, బోధనలను పూర్తిగా జీర్ణించుకొని, కోరికలను, బంధాలను అధిగమించి సంపూర్ణ జ్ఞానాన్ని పొందుతారో వారిని అర్హతు అంటారు.
అంటే పుట్టుక మరణమనే చక్రం నుండి శాశ్వతంగా విముక్తి పొందిన స్థితి, అంతేనా?
సరిగ్గా అదే. ఆ స్థితికి చేరడమే వాళ్ల లక్ష్యం.
అంటే సంఘంలో చేరడం అనేది ఒక ఉద్యోగంలో చేరినట్లు కాదు, అదొక యూనివర్సిటీలో పీహెచ్డీ చేయడానికి చేరినట్లనమాట.
అద్భుతమైన పోలిక.
ప్రతి ఒక్కరూ తమ పరిపూర్ణతను సాధించాలనే లక్ష్యంతో ఉండేవారు. ఇది ఆ సంస్థకు ఎంతటి ఉన్నతమైన ఆశయాన్నిచ్చిందో కదా.
సరిగ్గా చెప్పారు. సంఘం యొక్క అసలు ప్రయోజనం అదే. అది ప్రశాంతంగా కాలం గడపడానికి ఏర్పాటు చేసిన రిటైర్మెంట్ హోం కాదు.
కాదు.
అదొక హై ఇంటెన్సిటీ ఆధ్యాత్మిక శిక్షణా కేంద్రం. సభ్యులందరూ ఒకరికొకరు తోడుగా ఉంటూ, కఠినమైన క్రమశిక్షణతో జీవిస్తూ, చివరికి అర్హతు అనే గ్రాడ్యుయేషన్ పూర్తి చేయాలి. అదే వాళ్ల ఫైనల్ ఎగ్జామ్.
అద్భుతం. సరే, ఇప్పుడు ఈ క్లబ్ యొక్క అత్యంత ఆసక్తికరమైన విభాగానికి వద్దాం. అదే అడ్మిషన్ రూల్స్. లేదా ఇంకా చెప్పాలంటే రిజెక్షన్ రూల్స్. సంఘంలో ఎవరికి ప్రవేశం లేదో చెప్పే ఒక జాబితా ఉంది. ఇది నేను ఊహించిన దానికంటే చాలా చాలా నిర్దిష్టంగా, ఆశ్చర్యకరంగా ఉంది.
అవును, ఇక్కడే అసలు కథ ఉంది. ఈ అనర్హతల జాబితా కేవలం కొన్ని నియమాల సమాహారం కాదు. అది ఆనాటి సమాజానికి, రాజనీత్యాలకు, ఆర్థిక వ్యవస్థకు ఒక కిటికీ లాంటిది.
ఒక విండో.
అవును. సంఘం తనను తాను బయటి ప్రపంచం నుండి ఎలా కాపాడుకుందో, ఎలాంటి తలనొప్పులు రాకుండా ఎలా జాగ్రత్త పడిందో ఇది మనకు చూపిస్తుంది.
అయితే ఆ జాబితాను ఒక్కొక్కటిగా పరిశీలిద్దాం. మొదటి నియమం వయస్సుకు సంబంధించింది.
అవును. 15 సంవత్సరాల్లోపు వయసున్న పిల్లలకు సంఘంలో ప్రవేశం లేదు. ఇది చాలా తార్కికంగానే ఉంది. సన్యాసమంటే మీ పాత జీవితాన్ని, బంధాలను, సుఖాలను పూర్తిగా వదిలేయడం. అంత పెద్ద నిర్ణయం తీసుకోవడానికి ఒక మానసిక పరిపక్వత అవసరం.
అవును, మీరు దేన్ని వదులుకుంటున్నారో మీకు తెలిసి ఉండాలి.
కరెక్ట్. చిన్నపిల్లలకు ఆ అవగాహన ఉండదు కాబట్టి ఈ నియమం పెట్టారు.
అది అర్థం చేసుకోదగినదే. తర్వాత వచ్చే నియమాలు మాత్రం నన్ను కొంచెం ఆలోచింపజేశాయి. ముఖ్యంగా సామాజిక ఆర్థిక కారణాల వల్ల ప్రవేశం నిరాకరించడం.
మీరు బానిసలు మరియు రుణగ్రస్తులు గురించి మాట్లాడుతున్నారు.
అవును, అప్పులున్నవారు.
వీరికి ప్రవేశం లేదని ఆధారం స్పష్టంగా చెప్తోంది.
దీని వెనుకున్న కారణం వివక్ష కాదు, ఆచరణాత్మకత, ప్రాక్టికాలిటీ.
ఓకే.
సంఘంలో చేరే వ్యక్తికి ఎలాంటి లౌకిక బాధ్యతలు, బంధాలు ఉండకూడదు. వాళ్ళు స్వేచ్ఛగా ఉండాలి.
దాన్ని కొంచెం వివరిస్తారా? ఒక బానిసకు లేదా అప్పున్న వ్యక్తికి ఎలాంటి బంధాలుంటాయి? అది వాళ్ళ ఆధ్యాత్మిక జీవితానికి ఎలా అడ్డంకి అవుతాయి?
ఆలోచించండి, ఒక బానిసకు సొంత స్వేచ్ఛ ఉండదు. అతని సమయం, శ్రమ, శరీరం అన్నీ యజమాని సొంతం.
నిజమే.
అలాంటి వ్యక్తి సంఘంలో చేరితే రేపు ఆ యజమాని వచ్చి నా బానిసను నాకు తిరిగి ఇచ్చేయండి అని అడగవచ్చు.
అవును, అది పెద్ద గొడవవుతుంది.
అవుతుంది కదా. ఇది సంఘానికి బయటి సమాజానికి మధ్య గొడవలకు దారితీస్తుంది. అలాగే అప్పు అన్న వ్యక్తి, అతనికి అప్పు తీర్చాల్సిన బాధ్యత ఉంటుంది. ఆ అప్పు ఇచ్చిన వ్యక్తి తన డబ్బు కోసం సంఘం చుట్టూ తిరగవచ్చు.
సంఘం ప్రశాంతత దెబ్బతింటుంది.
అదే, ఈ లౌకిక బాధ్యతలు, గొడవలు ఆధ్యాత్మిక సాధనకు పెద్ద ఆటంకం. అందుకే సంఘం తన పని తాను ప్రశాంతంగా చేసుకోవడానికి ఇలాంటి బయటి తలనొప్పులేవీ వద్దనుకుంది. పూర్తిగా ఫ్రీ బర్డ్స్కి మాత్రమే అడ్మిషన్.
అర్థమైంది. అంటే మీ పాత అకౌంట్స్ అన్నీ సెటిల్ చేసుకుని ఎవరికీ ఏమీ బాకీ పడకుండా వస్తేనే లోపలికి అనుమతి అనమాట. ఇది చాలా ప్రాక్టికల్ రూల్. సరే, ఇక తర్వాతి వర్గం. ఇది నన్ను నిజంగా ఆశ్చర్యపరిచింది. సైనికులు.
ఆ సైనికులు.
సైనికులకు ప్రవేశం ఎందుకు లేదు?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. దీని వెనుక రెండు బలమైన కారణాలున్నాయి. మొదటిది మనం సులభంగా ఊహించగలిగేది, అహింస.
రైట్, బౌద్ధమతమంటేనే అహింస.
అవును, దాని ప్రాథమిక సూత్రం అహింస. సైనికుడు వృత్తి, శిక్షణ, విధి ఇవన్నీ హింసతో ముడిపడి ఉంటాయి. అహింసను పాటించాల్సిన సంఘంలో హింసను వృత్తిగా స్వీకరించిన వ్యక్తికి స్థానం కల్పించడమనేది ఒక ప్రాథమిక వైరుధ్యం.
ఒక్క నిమిషం. సైనికులా? ఇది చాలా విచిత్రంగా ఉంది. ఎందుకంటే చరిత్రలో బౌద్ధమతాన్ని పోషించిన రాజులందరూ గొప్ప యోధులే కదా. చక్రవర్తి అశోకుణ్ణే తీసుకోండి. కళింగ యుద్ధం తర్వాత అతను బౌద్ధమతాన్ని స్వీకరించాడు, కాని అతను తన సైన్యాన్ని రద్దు చేయలేదు కదా. మరి అలాంటిది ఒక సాధారణ సైనికుణ్ణి సంఘంలోకి రానివ్వకపోవడం వెనుక తర్కమేమిటి? ఇది కొంచెం వైరుధ్యంగా అనిపించడం లేదా?
అద్భుతమైన ప్రశ్న. మీరడిగింది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. ఇది సంఘానికి సూక్ష్మమైన వైఖరిని తెలియజేస్తోంది. ఇక్కడ మనం సంఘాన్ని పోషించే రాజుకు, సంఘంలో చేరే సైనికుడికి మధ్య తేడాను గమనించాలి.
ఓకే.
రాజు ఒక పోషకుడు, బయట నుండి మద్దతిచ్చేవాడు. కాని సైనికుడు సభ్యుడిగా చేరాలనుకుంటున్నాడు. ఇక్కడే రెండవ మరింత ముఖ్యమైన కారణం వస్తుంది.
అదేమిటి?
అదే విధేయత, లాయల్టీ. ఒక సైనికుడు రాజుకు లేదా రాజ్యానికి ప్రమాణం చేసి ఉంటాడు. అతని మొదటి విధేయత రాజు పట్ల ఉంటుంది.
యుద్ధం వస్తే రాజు ఆజ్ఞ ప్రకారం అతను సంఘాన్ని విడిచిపెట్టి యుద్ధానికి వెళ్లవలసొస్తుంది. అంటే అతని విధేయత విభజించబడి ఉంటుంది.
Split loyalty.
Correct. సంఘంలో చేరే వ్యక్తికి ఒకే ఒక్క విధేయత ఉండాలి. అది ధర్మం పట్ల, బుద్ధుని బోధనల పట్ల. మీ విధేయత బుద్ధుడికా లేక రాజుకా అనే ప్రశ్న వచ్చినప్పుడు సమాధానంలో ఎలాంటి సందేహం ఉండకూడదనేది వారి ఉద్దేశ్యం.
వావ్! అంటే ఇది కేవలం అహింస గురించిన విషయం కాదు. ఇది సంపూర్ణ అంకితభావం, విధేయతకు సంబంధించిన విషయం.
ఖచ్చితంగా.
యజమాని నుండి స్వేచ్ఛ, అప్పుల నుండి స్వేచ్ఛ, ఇప్పుడు రాజు నుండి కూడా స్వేచ్ఛ. చాలా లోతైన ఆలోచన. సరే, ఇక చివరిది. ఈ జాబితాలో అత్యంత రహస్యంగా, ఆసక్తికరంగా అనిపించిన పదం అంతర్జాతీయులు. ఈ రోజుల్లో ఈ పదానికి వేరే అర్థముంది. ఆ కాలంలో దీని అర్థమేమిటి?
అవును, ఈ పదం మనల్ని కొంచెం తికమక పెట్టవచ్చు. దీన్ని అక్షరాలా ఇంటర్నేషనల్స్ లేదా విదేశీయులు అని అనువదించుకోకూడదు. ఎందుకంటే ఆధారం విదేశీయులు అని, అంతర్జాతీయులు అని వేర్వేరు పదాలను వాడుతోంది.
ఓ, అలాగా?
ఆనాటి చారిత్రక సందర్భంలో అంతర్జాతీయులు అనే పదం బహుశా చట్టం నుండి పారిపోతున్న వారిని సూచించి ఉండవచ్చు.
అంటే ఫ్యూజిటివ్స్?
అదే. అంటే తమ సొంత రాజ్యంలో ఏదైనా నేరం చేసి శిక్ష నుండి తప్పించుకోవడానికి సన్యాసి వేషంలో వేరే రాజ్యానికి పారిపోయి వచ్చి సంఘంలో ఆశ్రయం పొందాలని ప్రయత్నించే వారిని ఉద్దేశించి ఈ నియమం పెట్టి ఉండవచ్చు.
నమ్మలేకపోతున్నాను. నేను అంతర్జాతీయులనగానే బహుశా ఇతర దేశాల వారికి ప్రవేశం లేదేమో, ఇది ఒక రకమైన జాతీయవాద నియమమేమో అనుకున్నాను.
చాలామంది అలాగే అనుకుంటారు.
కానీ ఇదొక రకమైన ఇమ్మిగ్రేషన్ కంట్రోల్ లేదా నేరస్తులను ఆపే భద్రతా చర్య అని నేనస్సలు ఊహించలేదు. ఇది సంఘాన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగానే కాకుండా ఒక చిన్న రాజ్యంగా చూపిస్తోంది, తన సరిహద్దులను తాను కాపాడుకుంటున్నట్టుగా.
ఖచ్చితంగా. ఇది ఒక పర్ఫెక్ట్ భద్రతా చర్య. ఆలోచించండి, పక్క రాజ్యం నుండి పారిపోయి వచ్చిన ఒక దొంగకు లేదా హంతకుడికి సంఘం ఆశ్రయమిస్తే ఏమవుతుంది?
ఆ రాజు ఊరుకోడు.
ఊరుకోడు. ఈ సంఘంపై దాడి చేయవచ్చు, లేదా సంఘం నేరస్తులకు అడ్డాగా మారిందని ప్రచారం చేయవచ్చు. ఇది సంఘం యొక్క పవిత్రతకు, దాని మనుగడకు కూడా ప్రమాదం.
కరెక్ట్.
అందుకే సంఘం తన వ్యవహారాల్లో ఎవరి జోక్యం లేకుండా చూసుకోవాలనుకుంది. రాజకీయంగా తటస్థంగా, సురక్షితంగా ఉండటానికి ఈ నియమం చాలా అవసరం.
ఈ నియమాల జాబితా కేవలం నిబంధనలే కాదు, అవి ఆనాటి సమాజానికి, చట్టానికి, రాజ్యాల మధ్య సంబంధాలకు అద్దం పడుతున్నాయి. వీటన్నింటినీ కలిపి చూస్తే ఈ చిన్న ఆధారం నుండి భౌద్ధ సంఘం గురించి మనకెలాంటి చిత్రం కనిపిస్తోంది?
మనకు కనిపించేది ఒక అత్యంత వ్యవస్థీకృతమైన, క్రమశిక్షణతో కూడిన, చాలా ఆచరణాత్మకమైన ఆధ్యాత్మిక సంస్థ. ఇది రండి అందరూ రండి అని పిలిచే ఒక సాధారణ సమూహం కాదు. దీనికి చాలా స్పష్టమైన అడ్మిషన్ పాలసీ ఉంది. ఎవరు అర్హులు, ఎవరు అనర్హులో నిర్మోహమాటంగా చెప్పేసింది.
ఎలాంటి మొహమాటం లేకుండా.
అవును. సామాజిక, ఆర్థిక, రాజకీయ బంధాల నుండి పూర్తిగా విముక్తి పొంది ఆధ్యాత్మిక మార్గాన్ని అనుసరించడానికి తగిన పరిపక్వత ఉన్నవారికి మాత్రమే ఇందులో స్థానం ఉంది. ఇది ఒక ఆదర్శవంతమైన సమాజం మాత్రమే కాదు, వాస్తవిక ప్రపంచంలో పనిచేసే ఒక ప్రాక్టికల్ ఆర్గనైజేషన్ కూడా.
మరియు వారి లక్ష్యం కూడా అంతే స్పష్టంగా, ఉన్నతంగా ఉంది.
అవును, వారి లక్ష్యం చాలా ఉన్నతమైనది. జ్ఞానాన్ని సంపాదించి అర్హతు అనే పరిపూర్ణ స్థితికి చేరుకోవడం. మనం చర్చించుకున్న ఈ ప్రవేశ నియమాలన్నీ కూడా ఆ అంతిమ లక్ష్య సాధనకు ఎలాంటి ఆటంకాలు కలక్కుండా చూసుకోవడానికి ఏర్పాటు చేసిన రక్షణ కవచాల్లాంటివి.
సేఫ్టీ నెట్ లాగా.
అదే. సంఘం యొక్క సమగ్రతను, సభ్యుల ఏకాగ్రతను కాపాడటానికి రూపొందించబడిన ఒక పక్కా ప్రణాళిక ఇది.
అద్భుతంగా ఉంది. ఈరోజు ఈ చిన్న ఆధారం నుండి మనం ఎన్నో ముఖ్యమైన విషయాలను నేర్చుకున్నాం. భౌద్ధ సంఘం భిక్షువులు, భిక్షుణులతో నిర్మితమైందని, వారి అంతిమ లక్ష్యం అర్హత పదాన్ని సాధించడమని తెలుసుకున్నాం. అన్నింటికంటే ముఖ్యంగా 15 ఏళ్లలోపు వారు, బానిసలు, రుణగ్రస్తులు, సైనికులు మరియు పరరాజ్య నేరస్తులు వంటివారికి ప్రవేశం లేదని నియమాలు. ఆ సంఘం కేవలం ఆదర్శాలతో నడవలేదని, తన ఉనికిని కాపాడుకోవడానికి చాలా ఆచరణాత్మకమైన జాగ్రత్తలు తీసుకుందని మనకు స్పష్టం చేస్తున్నాయి.
మనం ముగించే ముందు ఒక చివరి ఆలోచన.
తప్పకుండా.
ఈ ఆధారం సంఘమనే కోటలోపలికి ఎవరిని రానివ్వలేదో స్పష్టంగా చెప్పింది. ఇది సహజంగానే మనలో ఒక ముఖ్యమైన ప్రశ్నను రేకెత్తిస్తుంది.
ఏమిటది?
మరి బయట ఉండిపోయిన వారి సంగతేమిటి? సంఘంలో చేరడానికి అనర్హులైనప్పటికీ బౌద్ధ బోధనలను అనుసరించాలనుకునే ఆ సైనికులు, అప్పులు తీర్చవలసిన ఆ రుణగ్రస్తులు లేదా కుటుంబ బాధ్యతలున్న సాధారణ గృహస్థుల కోసం, వాళ్లకోసం ఎలాంటి మార్గముండేది?
మంచి ప్రశ్న. ఈ ఆధారం మనకు సంఘం అనే కేంద్రకం గురించి చెప్పింది, కాని బహుశా ఆ కేంద్రకం చుట్టూ ఉన్న లక్షలాది సామాన్య అనుచరుల సమాజం గురించి, ఆధ్యాత్మిక మార్గంలో వారి పాత్ర గురించి మనం మరింత లోతుగా ఆలోచించవలసి ఉంది. వారికి రూల్స్ వేరేగా ఉండేవాయేమో.